కొన్ని ఏళ్ల తరబడి వాడుతున్న వస్తువు ఏదో ఒకటి ప్రతి ఇంట్లో ఉండడం సహజం. రెగ్యులర్గా వాడేవే అయినా వాటిని ఎలా వాడాలని, ఎన్ని రోజులు వాడొచ్చు అని తెలుసుకోకుండా కళ్ళు మూసుకొని తెగ వాడేస్తూ ఉంటారు. స్టీల్ గిన్నెలు, ఇత్తడి సామాన్లు కాకుండా సాధారణంగా అన్ని ఇళ్లల్లో లభించే కొన్ని వస్తువులకి expiry date అనేది ఉంటుంది. ఈ విషయాన్ని కూడా పట్టించుకోకుండా ప్రతి ఒక్కరూ ఆ వస్తువులనే తెగ వాడేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీరు ఊహించని కొన్ని వస్తువులకు expiry date ఎప్పుడుంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. పిల్లో. సరైన తలగడ లేకపోతే మంచి నిద్రను కోల్పోతూ ఉంటారు. కొన్నిసార్లు మెడ నొప్పులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి తలగడని ప్రతి 2 సంవత్సరాలకి ఒకసారి మారుస్తూ ఉండాలి. ఇక పాదరక్షలు అంటే చెప్పులు. ఇంట్లో లేదా ఇంటి వద్ద ధరించే చెప్పులకు అధిక శాతంలో బ్యాక్టీరియా ఉంటుంది. కాబట్టి వీటిని రెగ్యులర్గా వాష్ చేసినా సరే ప్రతి 6 నెలలకి వీటిని మార్చేస్తూ ఉండాలి. లేదంటే దానిలో ఉండే బ్యాక్టీరియా మన పాదాలకు చేరి ఆర్థరైటిస్ వంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. ఇక లోదుస్తులు. లోదుస్తులు సంవత్సరానికి ఒకసారైనా మార్చాల్సిందే. ఇక తడి towels. తడిగా ఉన్న towels మీద బ్యాక్టీరియా త్వరగా చేరిపోతూ ఉంటుంది. కాబట్టి towels ను వీలైనంత త్వరగా ఆరబెట్టాలి. అలాగే ఒక టవల్ని సంవత్సరం కన్నా ఎక్కువ వాడకూడదు. ఇక టూత్ బ్రష్లు. మనం రోజు వాడే టూత్ బ్రష్లు కనీసం 3 నెలలకు ఒకసారి మార్చాలని హెచ్చరిస్తున్నారు వైద్య నిపుణులు. ఇకపోతే దువ్వెనలు. దువ్వెనను వారానికి ఒకసారి, కనీసం 15 రోజులకు ఒకసారి శుభ్రం చేసుకోవాలి. అలాగే దువ్వెనని ఒక సంవత్సరం కన్నా ఎక్కువ రోజులు వాడకూడదట. ఇక మసాలా దినుసులు. కొన్ని రకాల చెక్క లవంగాలు, యాలకులు వంటివి ఎక్కువ రోజులు నిల్వ చేయటం వల్ల వాటిలోని అరోమా వాసన తగ్గిపోతూ ఉంటుంది. అలాగే రుచి కూడా తగ్గుతుంది. కాబట్టి ఇలాంటి మసాలా దినుసులను 6 నెలల కంటే ఎక్కువ రోజులు స్టోర్ చేయకూడదంటున్నారు నిపుణులు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.